Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, కొద్ది రోజుల కిందట pawan kalyan గారు ఏదైతే కాకినాడ పోర్టుకు వెళ్ళి అక్కడ ఒక షిప్ను పట్టుకొని 640 టన్నులు అందులో బియ్యం ఉన్నాయన్నట్టు seize the ship అనేటట్టు ఏదైతే అన్నారో అది పెద్ద దుమారమే రేపుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఇప్పుడు రాష్ట్ర రాజకీయాలు సెంట్రల్ లెవెల్లో కూడా దీని గురించి చర్చ జరుగుతుంది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే నిన్న నాదెండ్ల మనోహర్ చెప్పిన లెక్కల ప్రకారం చూసుకుంటే ఆయన కాకినాడ పోర్టు నుంచే కేవలం 48,357 కోట్లకు విలువ చేసిన రేషన్ బియ్యం అనేది ఎక్స్పోర్ట్ అయ్యింది. 4 పోర్ట్లు కలుపుకుంటే ఓవరాల్గా చూసుకుంటే దాదాపుగా 84,940 కోట్లకు పైగా, అంటే దాదాపుగా 1,00,000 కోట్లకు దగ్గరగా టర్న్ ఓవర్ అయింది అనేటట్టు కేవలం 3 ఏళ్లలోనే జరిగింది అనేటట్టు ఆయన చెప్తున్నారు. ఇక్కడ pawan kalyan ఈ రేషన్ మాఫియా ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా అంతం చేయాలి అని అంటే ఒకే ఒక్క దారి ఉంది. అది ఏంటి అని అంటే pawan kalyan 2019 ఎన్నికల్లో janasena మేనిఫెస్టోలో ఒక అంశం చాలా క్లియర్ కట్ గా పెట్టడం జరిగింది. అది ఏంటి అని అంటే రేషన్కు బదులు నెల నెల కూడా ప్రతి రేషన్ కార్డు ఉన్న కుటుంబానికి 3,000 నుంచి కూడా 4,000 రూపాయలు ఆ రేషన్ కార్డులో ఉన్న ఇంటి పెద్ద మహిళ ఎవరైతే ఉన్నారో ఆ మహిళ ఖాతాలో వేస్తామనేటట్టు చెప్పడం జరిగింది. అది చాలా మంచి న్యూస్. అది ఇప్పుడు చాలా కీలకంగా ఉపయోగపడుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఎందుకు అని అంటే ఇక్కడ రేషన్ బియ్యం ఏవైతే ఉన్నాయో రేషన్ బియ్యం ఇక్కడ మాఫియా జరగడానికి 2 కారణాలు ఉన్నాయి. అందులో ఒకటి ప్రజలు తీసుకొని వాళ్ళకి అవసరం లేదని చెప్పి డబ్బులు కమ్మేయడం. రెండోది అక్కడ ఎవరైతే డీలర్లు కానీ, లేదనంటే రేషన్ షాప్ డీలర్లు కానీ, లేదనంటే జగనన్న పెట్టిన వెహికల్ ఏవైతే ఉన్నాయో ఆ వెహికల్లో పనిచేసిన వ్యక్తులు కానీ వీళ్ళందరూ కూడా ప్రజల్ని మోసం చేసి ఆ బియ్యాన్ని అయితే బయటకు ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. ఇలా 2 దారుల్లో వెళ్తున్నాయి. ఇంకా వేరే దారులు ఉన్నాయో లేవనేది మనకైతే తెలియదు, కానీ ఈ 2 దారులు అయితే కీలకం. గత 5 ఏళ్లలో చూసుకుంటే రేషన్ బియ్యం అనేది చాలా దారుణంగా ఎక్స్పోర్ట్ అయినాయి. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే ఈ రేషన్ బియ్యం వెహికల్స్ తెచ్చాడో అప్పటి నుంచి కూడా ఈ మాఫియా అనేది చాలా పెద్ద ఎత్తున అయిపోయింది. అందులో కీలకంగా ఈ రేషన్ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు కానీ, రేషన్ షాప్ డీలర్స్ కానీ కాకినాడ పోర్టు వరకు కూడా ఈ వెహికల్స్ లోనే కొన్ని సందర్భాల్లో వెళ్ళాయి అనేటట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. ఇక్కడ ఈ రేషన్ మాఫియా ఏదైతే ఉందో ఇది కేవలం అవినీతి కాదు, ఒక పెద్ద నెట్వర్క్ తో కూడిన మాఫియా. కొన్ని వందల మంది ఉన్నారు. ఇందులో కూటమి ప్రభుత్వంలో ఉన్న టీడీపీ, janasena చెందిన వాళ్ళు ఉన్నారు, వైఎస్ఆర్సీపీకి చెందిన వాళ్ళు ఉన్నారు, ఏ పార్టీకి సంబంధం లేని వ్యక్తులు కూడా ఉన్నారు. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఈ రేషన్ మాఫియా ఏదైతే ఉందో ఈ రేషన్ మాఫియాలో చాలా పెద్ద పెద్ద వ్యక్తులు అయితే ఉన్నారు. వీళ్ళందరినీ కూడా కంట్రోల్ చేయాలి. ఇక్కడ జరిగే కోట్ల బిజినెస్ ఏదైతే ఉందో దీన్ని అంతటినీ కూడా పూర్తిగా ఖతం చేయాలనంటే ఈ pawan kalyan ఏదైతే జనసేనలో గతంలో 2019లో చెప్పిన ప్రతి ఇంటికి కూడా ప్రతి రేషన్ కార్డుకి కూడా 3,000 నుంచి 4,000 రూపాయలు డబ్బులు ఇస్తామన్నాడో ఆ విధంగా అంటే రేషన్ తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా నెల నెలా డబ్బులు ఇచ్చేస్తే వాళ్ళు సన్న బియ్యం కొనుక్కుంటారో, బాసుమతి బియ్యం కొనుక్కుంటారో, లేకపోతే ఇంకోటో కొనుక్కుంటారో అనేది అది వాళ్ళ ఇష్టం. ఇక్కడ ప్రభుత్వం తరపు నుంచి కూడా వీళ్ళకి మెయిన్గా ఏదైతే ప్రజల దగ్గర నుంచి కూడా ధాన్యం కొనుగోలు చేయడం, ఆ కొనుగోలు చేసిన ధాన్యాన్ని రైస్ మిల్లుకు పంపించడం, రైస్ మిల్లు పంపించిన తర్వాత అవి శుద్ధి చేయడం, దానికి సంబంధించిన కొంత ప్రభుత్వానికి రైస్ మిల్కి కొన్ని లావాదేవీలు జరుగుతాయి. అది ఎలా అంటే కేజీ బియ్యం ఆడించడానికి ఇంతని, దాంతోపాటు నూకలు నువ్వు తీసుకోవాలి, వేస్ట్ నువ్వు తీసుకోవాలి అనేటట్టు కొంత డివైడ్ చేయడం అనేది ఉంటుంది. ఇవన్నీ కూడా ప్రభుత్వం అనేది ఇన్ని తలకాయ నొప్పులు పెట్టుకోని అవసరం లేదు. కేవలం నెల నెల కూడా రేషన్ కార్డు, రాష్ట్రంలో ఇన్ని రేషన్ కార్డులు ఉన్నాయి కాబట్టి ఇన్ని రేషన్ కార్డులకి నెల నెల కూడా ఒక్కొక్క రేషన్ కార్డుకి 3,000 నుంచి కూడా 4,000 రూపాయలు అనేది అకౌంట్లో పారేస్తే ఇక్కడ ప్రజల దగ్గర నుండి ధాన్యం కొనవసరం లేదు, దాన్ని రైస్ మిల్లు తీసుకెళ్ళిన అవసరం లేదు. మళ్ళీ అక్కడి నుంచి రైస్ మిల్ నుంచి ఆ ధాన్యం అనేది శుద్ధి చేసిన తర్వాత ప్యాకేజింగ్ చేసి రాష్ట్రంలో ఉన్న ఇతరత్ర ప్రాంతాలకి గోడౌన్లకు పంపించి అక్కడ దిగుమతులు ఎగుమతులు చేయని అవసరం లేదు, అక్కడ మనుషుల్ని కాపలా పెట్టని అవసరం లేదు. ఈ పని అంతా కూడా అంటే ఇక్కడ ప్రభుత్వానికి సమయం కలిసి వస్తుంది, అంటే టైం కలిసి వస్తుంది, మెయిన్గా పెట్టుబడి కలిసి వస్తుంది, ఎటువంటి తలకాయ నొప్పులు ఉండవు. ఇవన్నీ కూడా చాలా క్లియర్గా జరుగుతాయి. కేవలం pawan kalyan ఏదైతే చెప్పాడో గతంలో మేనిఫెస్టోలు ఇచ్చాడో 3,000 నుంచి 4,000 వరకు కూడా అకౌంట్లో డబ్బులు వేస్తామన్నా అది చాలా బెస్ట్ ఆప్షన్. ఆ ఆప్షన్ చేసిన ఫలం అయితే ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే ఈ రేషన్ బియ్యం మాఫియా ఏదైతే ఉందో దీనిని అడ్డం పెట్టుకొని కోట్లు సంపాదిస్తున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మొత్తం వాళ్ళ బిజినెస్ అంతా క్లోజ్ అయిపోద్ది. ఎందుకనంటే రేషన్ బియ్యం ఇక్కడ ప్రభుత్వం కొనకపోయి ఇక్కడ ప్రజలకు ఇవ్వకుండా డైరెక్ట్గా డబ్బులు ఇచ్చేసిన ఫలం అయితే రేషన్ బియ్యం అనేవి రావు. ఇక్కడ రేషన్ బియ్యం రానప్పుడు ఎవరి దగ్గర నుంచి వీళ్ళు ఎక్స్పోర్ట్ చేస్తారు, ఎవరి దగ్గర నుంచి బియ్యం వీళ్ళు తెచ్చుకొని ఆ దశల వారీగా అంటే ప్రజల దగ్గర నుంచి డీలర్ దగ్గరికి, డీలర్ దగ్గర నుంచి దళారీ దగ్గరికి, దళారీ దగ్గర నుంచి ఎక్స్పోర్టర్ దగ్గరికి, ఎక్స్పోర్టర్ దగ్గర నుంచి ఆఫ్రికా దేశాలకి ఎలా వెళ్తాయి? డబ్బులు ఇచ్చేస్తే ఈ తతంగం అంతా ఉండదు కదా, ఈ అవినీతి మాఫియా అంతా కూడా ఒకేసారి ఖతం చేసేవచ్చు. అయితే మరి pawan kalyan దీని మీద ఎటువంటి నిర్ణయం తీసుకుంటాడనే చూడాలి. పైగా తాజాగా చూసుకుంటే pawan kalyan, చంద్రబాబు నాయుడు వీళ్ళిద్దరూ కూడా నిన్న సాయంత్రం ఒక మీటింగ్ అవ్వడం జరిగింది. మరి ఈ నేపథ్యంలో ఖచ్చితంగా ఈ రేషన్ మాఫియాకి సంబంధించి సీఎం చంద్రబాబు ఎలా స్పందిస్తాడు, దాని మీద pawan kalyan డెసిషన్స్ ఏంటి, ఖచ్చితంగా ఆల్రెడీ ఇప్పుడు pawan kalyan ఏదైతే కాకినాడ పోర్టుకు సంబంధించి seize the ship అనేటట్టు ఈ ఏదైతే ఉందో దీనికి సంబంధించి ఆల్రెడీ సెంట్రల్ లెవెల్ వరకు వెళ్ళిపోయింది. ఇదంతా కూడా అనకూడదు కానీ pawan kalyan అనే వ్యక్తి చీమల పుట్టలో, పెద్ద చీమల పుట్టలో వేలు పెట్టినట్టు మనకు చాలా క్లియర్ కట్ గా తెలుస్తుంది. మరి ఈ విషయం అనేది ఎంతవరకు వెళ్తుంది, దీన్ని pawan kalyan ఏ విధంగా ఖతం చేస్తాడు, ఈ అవినీతి మాఫియాని ఏ విధంగా పూర్తి చేస్తాడు అనేది మనం అయితే చూడాలి. కానీ బెస్ట్ ఆప్షన్ ఏంటంటే pawan kalyan గతంలో మేనిఫెస్టోలో ఏదైతే పెట్టాడో 3,000 నుంచి 4,000 వరకు కూడా ప్రతి అకౌంట్కి కూడా ప్రతి రేషన్ కార్డుకి కూడా డబ్బులు ఇచ్చేస్తామన్నా అది బెస్ట్ ఆప్షన్. ఈ రేషన్ మాఫియా అంతా కూడా ఒకేసారి అంతం చేసే అవకాశం అయితే ఇందులో పూర్తి స్థాయిలో కనిపిస్తుంది.